Car driver నుంచి మోస్ట్ వాంటెడ్ గా మారిన సూరి అలియాస్ దాసరి సురేందర్ గ్యాంగ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. 10TV effect తో వరంగల్ గన్ గ్యాంగ్ పై సిపి సన్ప్రీత్ సింగ్ ఉక్కుపాదం మోపారు. దాసరి సురేందర్ అలియాస్ సూరి గ్యాంగ్ ను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. దాసరి సురేందర్ పై 45కు పైగా కేసులు ఉన్నాయని వరంగల్ ఈస్ట్ జోన్ డీసీపీ తెలిపారు. వరంగల్ కమిషనరేట్ ఆఫీసులో అరెస్టుకు సంబంధించిన వివరాలను వరంగల్ ఈస్ట్ జోన్ డీసీపీ వెల్లడించారు. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం నాగారానికి చెందిన గన్ గ్యాంగ్ స్టార్ సూరి 10 ఏళ్ల వయసులోనే రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం శ్రీరామ్ కాలనీకి వలసొచ్చారు. కారు డ్రైవర్ నుంచి మోస్ట్ వాంటెడ్ గా సూరి అలియాస్ దాసరి సురేందర్ గా మారారు.
దాసరి సురేందర్ అనే అబ్బాయి వాళ్ళది నాగారం, నెక్కొండ మండలం, నాగారం, వరంగల్ జిల్లా. వాళ్ళ నాన్న సుతారి మేస్త్రి. వాళ్ళ నాన్న చనిపోయిండు. ఆయనకి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు కూడా చనిపోయిండు. ఇక వాళ్ళ నానమ్మ చనిపోయింది. ఆ కుటుంబానికి ఎవరు లేరు. అమ్మను ఆ పిల్లాడు చిన్నప్పుడు ఒక 25 ఏళ్ళ కింద ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయిళ్ళు. వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు వచ్చిపోయేట ఆమె యాదమ్మ. ఈ పిల్లాడు అక్కడనే ఉండి ఏం చేసేది ఏం అనేది మాకు తెలియదు. ఒక 15 సంవత్సరాల కింద ఈ ఊరికి వచ్చిండు, పోయిండు. ఆయన పేరు దాసరి సురేష్, వాళ్ళ నాన్న పేరు సాంబయ్య, వాళ్ళమ్మ యాదమ్మ, వాళ్ళ అన్న స్వామి, ఆయన చనిపోయిండు. వాళ్ళ అన్న కూడా. వాళ్ళకి ఇక్కడ ఏమి ఉన్నది లేదు.
నవంబర్ 2025కి వీళ్ళకి పట్టుకోవడం జరిగింది. దీంట్లో మెయిన్ అక్యూజ్ సురేందర్, ఇతనికి main area of activity Hyderabad and Rachakonda కమిషనరేట్లో ఉంది. ఇతని మీద దాదాపు 45 కేసెస్ ఉన్నాయి, 45, 46 కేసెస్. దీంట్లో 3 PD cases కూడా ఉంది. అండ్ వీళ్ళు ఇతనికి రాచకొండ కమిషనరేట్ నుంచి ఎక్స్టర్న్మెంట్ అయింది. ఈ ఎక్స్టర్న్మెంట్ అయిన తర్వాత ఇతను మన వరంగల్ లిమిట్లో ఉంటున్నారు. ఇక్కడ మన వరంగల్లో ఇతనికి యాక్టివిటీ ఇతను అటెంప్ట్ చేస్తున్నారు, ఎఫర్ట్ చేస్తున్నారు, కానీ ముందే we have caught them. ఒక pistol, 1 live round, 1 knife and 1 mobile seize అయింది. Then from Samajsri Chakri ఒక pistol, 1 magazine and mobile seize అయింది.